బాల్యంలోనే తల్లి చనిపోయింది. తండ్రి నుంచి లాలన కరవైంది. పేదరికం ప్రతికూల పరిస్థితులు సృష్టించి వెక్కిరించింది. అయితేనేం అధైర్యపడి కుంగిపోలేదు ఆ కుర్రాడు. ఆత్మవిశ్వాసంతో Mundhadugu వేసి అనుకున్నది సాధిస్తున్నాడు. చదువుతో పాటు తనకిష్టమైన చిత్రలేఖనం, ఇతర కళల్లో సత్తా చాటుతూ ఔరా అనిపిస్తున్నాడు. స్వీయ కృషితో జాతీయ స్థాయి పోటీల్లోనూ నిరూపించుకున్న అతడి కళా ప్రతిభేంటో వీక్షిద్దామా?
కనువిందు చేసేలా చూడముచ్చటైన చిత్రాలను వేస్తూ భళా అనిపిస్తున్నాడు ఈ కుర్రాడు. చిన్నతనంలో తోటివారిని చూసి చిత్రకళపై ఇష్టాన్ని పెంచుకున్నాడు. నేర్పించేవారు లేకపోయినా ఏకాగ్రతతో ఆపకుండా ప్రయత్నిస్తూనే ఉండేవాడు. నిత్య సాధనతో ప్రతిభకు పదును పెట్టుకుని విభిన్న కళల్లో నైపుణ్యాన్ని పెంపొందించుకున్నాడు ఈ ఔత్సాహిక కళాకారుడు. కుంచెతో చిత్రానికి దీక్షగా రంగులద్దుతున్న ఈ కుర్రాడి పేరు Gopi Manoj. Vijayawada పీబీ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. దురదృష్టవశాత్తు మూడేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయాడు గోపి. తర్వాత తండ్రి నుంచి కూడా ఆదరణ కరువైంది. దీంతో ఒంటరిగా మిగిలిన గోపిని పెదనాన్న, పెద్దమ్మ అక్కున చేర్చుకున్నారు. చదువు చెప్పిస్తూనే నచ్చిన కళల్లో రాణించేలా ప్రోత్సహిస్తున్నారు. చిన్నప్పుడు తోటి విద్యార్థులను చూసి చిత్రలేఖనం పట్ల ఆసక్తి పెంచుకున్నాడు Gopi Manoj. రాకున్నా వీలున్నప్పుడల్లా ఏదో ఒకటి గీస్తూనే ఉండేవాడు. ప్రత్యేకించి లాక్డౌన్ సమయంలో పెన్సిల్ కార్వింగ్ పై దృష్టి సారించాడు. నిరంతర కృషితో చేయి తిరిగిన కళాకారుడిలా ప్రకృతి చిత్రాలు, జాతీయ నాయకులు, శాస్త్రవేత్తల చిత్రాలు గీస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాడు.
నేను చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ స్టార్ట్ చేశాను. అప్పుడు ఏ క్లాస్ అంటే ఎల్కేజీలో. మా ఫ్రెండ్స్ నా పక్కన కూర్చొని వేస్తూ ఉండేవాళ్ళు. నాకు మాత్రం డ్రాయింగ్ వచ్చేది కాదు. అయితే నేను యూకేజీలో ఉన్నప్పుడు ఇంకా నేర్చుకుందామని నేను ట్రై చేశాను, అయినా రాలా. అయితే మా ఫ్రెండ్స్ వేస్తున్నారు డ్రాయింగ్స్. అయితే నాకు రాలేదని నేను ఎందుకు నేర్చుకోకూడదని ప్రాక్టీస్ చేశాను.
డైలీ ప్రాక్టీస్ చేసేవాడిని డ్రాయింగ్ని. అలా అలా ఒకరోజు లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్లో ఇంకా డేకి టెన్ ఫైవ్ అలా డ్రాయింగ్స్ వేసేవాడిని. అయితే అప్పుడు బాగా ఇంప్రూవ్ అవడం జరిగింది. నేను పెన్ పెన్సిల్ షేడింగ్లో బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. అవి ఆ షేడింగ్ ఎక్స్పీరియన్స్ని పెంచుకున్నాను లాక్డౌన్లోనే. ఇంకా రియలిస్టిక్గా వేయడానికి ట్రై చేస్తున్నాను. చిల్డ్రన్స్ డేకి అయితే నెహ్రూ గారిని డ్రా చేసి కాలేజ్లో పెట్టేవాడిని. అయితే ఒకరోజు నాకు స్కూల్లో చూసి ఆ డ్రాయింగ్ చూసి నాకు D E O sir five hundred money cash money ఇచ్చారు. అప్పటి నుంచి నాకు ఇంకా వేయాలి వేయాలని ఇన్స్పైరింగ్ అయింది.
గోపి మనోజ్కు చిత్రలేఖనంతో పాటు story telling, audio mixing, visual editing, digital portrait వంటి కళల్లోనూ ప్రవేశముంది. ప్రకృతిని కాన్వాస్పై ఆవిష్కరించడమంటే మహా ఇష్టం. ఇంకా స్టిల్ లైఫ్ ఆర్ట్ చిత్రాలు, ఫేస్ పోర్ట్రైట్లు గీయడానికి ఆసక్తి చూపుతానని చెబుతున్నాడు. ప్రధానంగా ఐదు రకాల వాయిద్యాల సౌండ్లను నోటి ద్వారా పలికించే బీట్ బాక్సింగ్ కళలో రాణిస్తున్నాడు గోపి.
నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే పెన్సిల్ షేడింగ్తో రియలిస్టిక్గా వేస్తారు కదా సార్, అచ్చం త్రీ డీ ఆర్ట్ లాగా వస్తాయి కదా, అలా అలా వేయాలని. స్టిల్ లైఫ్ ఆర్ట్ ఎక్కువ స్టిల్ లైఫ్ ఆర్ట్ వేస్తాను. ఎక్కువ ఫేస్ పోర్ట్రైట్స్ అయితే ఇంకా బాగా ఇంట్రెస్ట్. డైలీ వన్ అవర్ వేసుకు డ్రాయింగ్ వేస్తా. అయితే నేను స్టడీస్ చదువుకున్నప్పుడు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు అయితే వీక్లీ వన్స్ ప్రతి సండే పట్టుకునేవాడిని డ్రాయింగ్. ప్లస్ నేను వీడియో ఎడిటింగ్ చేస్తాను, plus audio mixing, video editing and digital portraits అవి కూడా చేస్తాను. నాకు వీడియో ఎడిటింగ్లో సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ బీట్ బాక్సింగ్ కూడా నేను ఒకరోజు యూట్యూబ్లో చూస్తుంటే ఒకళ్ళు వచ్చారు, వాళ్ళు చేస్తున్నారు. అయితే ఇలా కూడా ఉంటుందా అని ఒకసారి యూట్యూబ్లో చెక్ చేస్తే అప్పుడు ట్యూటోరియల్స్ అని ఉన్నాయి, ఓన్లీ త్రీ బేసిక్స్. ఆ బేసిక్స్ నేర్చుకుని మిగతాది మొత్తం నా క్రియేటివిటీ వాడి యూజ్ చేసుకున్నాను. ఒక పక్కన చదువుకుంటా జాబ్ చేసుకుంటా దీన్ని హాబీగా తీసుకొని ముందుకెళ్దాం అనుకుంటున్నాను సార్. నేను మంచి చిత్రకారుగా చిత్రకారుడిగా అండ్ బీట్ బాక్సర్గా ఉందామని ఫ్యూచర్లో అనుకుంటున్నాను సార్.
జిల్లా, రాష్ట్ర స్థాయిలో జరిగిన అనేక చిత్రలేఖన పోటీల్లో బహుమతులు అందుకున్నాడు గోపి మనోజ్. గత ఏడాది తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన చిత్రలేఖనం పోటీల్లో ప్రథమ బహుమతిని సాధించాడు. అలాగే జాతీయ స్థాయి సేవ్ స్పారో ఆర్ట్ కాంటెస్ట్లోనూ సత్తా చాటాడు.
చదువుకుంటూనే రోజూ గంటల తరబడి చిత్రలేఖనం సాధన చేస్తుంటాడని చెబుతున్నాడు Gopi Manoj పెద్దనాన్న పెద్దమ్మలు. అందుకు తామెప్పుడూ అడ్డు చెప్పకుండా ప్రోత్సహించామని అంటున్నారు.
చదువుకుంటానంటే ఇక మా దగ్గర ఉంచాం. వాళ్ళ నాన్న కూడా పట్టించుకోవట్లేదు, వాళ్ళ అమ్మ లేదు అతనికి. ఇక మేమే తల్లిదండ్రులుగా అతను పోషిస్తున్నాము. అతను ఆర్ట్లో బాగున్నాడని చెప్పి ఏదైతే అతనికి నచ్చిద్దో దాన్నే చేయమన్నాం. మేము బలవంతం ఏం చేయలేదు. అతనికి దానిలోనే రాణిస్తున్నాడు. ఏ పోటీలు ఉన్నా నేను తీసుకెళ్ళగలిగితే తీసుకెళ్తాను, లేకపోతే అతనే వెళ్తాడు. దానికి కావాల్సిన మనం ఏర్పాట్లు చేస్తే సరిపోతుంది. కాలేజీ నుంచి రాగానే ఇక అదే పని. ఎందుకంటే మాకు దాని గురించి తెలియదు. తెలియనప్పుడు మనం దాన్ని మాట్లాడుతున్నందుకు తెలిసింది అడిగే కనుక చేసుకుంటా ఉంటాడు. దాన్ని ప్రోత్సహించినట్టే ఇక మనం అది వద్దనైతే చెప్పలేదు. చదువును కూడా పెంచుకోమంటున్నాం.
ఆర్ట్ అంటే బాగా ఇష్టం అండి బాబుకి. మేము అది వద్దనం, కాకపోతే అదే కాకుండా చదువు మీద కూడా దృష్టి పెట్టమని చెప్తున్నాము. సరే పెద్దమ్మ అని చెప్తాడు. వచ్చాడంటే కాలేజీ ఈ రూమే, ఈ రూమ్లోనే ఉంటాడు. చదువుకుంటాడో తెలీదు, ఆర్ట్ చేస్తాడో తెలీదు. ఏం చేస్తున్నారు అంటే ఆర్ట్ చేస్తున్నాను అంటాడు, ఒకసారి చదువుకుంటాను అంటాడు. ఆయన వదిలేస్తాం, ఏ పని మేము చెప్పము, శుభ్రంగా అన్ని చదువుకోమంటాం. ఆ చదువుకు మాత్రం కాలేజీకి వాటికి మేము ఫీజులు అవి కడుతున్నాము, అన్నీ చూస్తున్నాము. వాడు కూడా కొంచెం సంపాదించుకుంటున్నాడు. వాడికి కూడా ఏ తెలిసిన వాళ్ళు వాళ్ళు ఆర్థిక సహాయం చేస్తున్నారండి. ఆర్ట్ మాత్రం బాగా చేస్తాడు. ఇప్పుడు మనం నిల్చున్న మనిషిని అలా బొమ్మ వేయమంటే వేస్తాడు, బాగా చేస్తాడు.
అన్ని సదుపాయాలు ఉన్నా ఏమీ చేయలేని వారు కొందరైతే, ఎవరి ప్రోద్బలం లేకపోయినా పట్టుదలతో తనకిష్టమైన కళలను సొంతంగానే అభ్యసిస్తున్నాడు గోపి. భవిష్యత్తులో మంచి చిత్రకారుడనే గుర్తింపు దక్కించుకోవాలని ఆశిస్తున్నాడు.